Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. మీ అందరికీ కూడా రేపు వచ్చే దీపావళి శుభాకాంక్షలు. దీపావళి శుభాకాంక్షలతో పాటు చాలామంది అంటే కొత్త వాళ్ళకి తెలుసు, కొత్త వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. అమ్మ ఎలా చెప్తారు, ఏంటి, ఎవరు చెప్తారు అనేసి అడుగుతున్నారు. అంటే ఈ విషయం గురించి నేను ఎందుకు చెబుతున్నాను అంటే, కొత్త వాళ్ళు పాపం ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నేను చెప్తున్నానా ఇంకెవరైనా చెబుతున్నారా అనేసి అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకొకటి ఏంటి అని అంటే, చాలా మందికి కష్టాలు ఉంటాయమ్మా. భూమి మీదకి వచ్చిన తర్వాత ఎవరికైనా సరే కష్టాలు తప్పవు. కానీ నేను కష్టాలు మొత్తం నేను తీర్చేస్తానని చెప్పట్లేదు. కాకపోతే ఇది నేను numerology ద్వారా, తర్వాత astrology ద్వారా, vastu ద్వారా, వీటిలన్నిటి ద్వారా చూసుకుని ఒక వ్యక్తి ఏ సమస్య గురించి బాధపడుతున్నారు, ఎలాగా డేట్ ఆఫ్ బర్త్ వలన ఎన్ని బాధ అంటే డేట్ ఆఫ్ బర్త్లో అతనికి ఎన్ని బాధలు ఉన్నాయి, ఒకవేళ పెళ్ళయ్యి ఉంటే పెళ్లి తర్వాత ఎన్ని బాధలు పడుతున్నారు, ఇలాగా వీటిని పరిశీలించిన తర్వాత అమ్మ మీరు ఇలా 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 పడుతున్నారు, ఈ ప్రాబ్లంలో ఉన్నారు, ఈ కష్టాలు పడుతున్నారు అనేసి మీరు ఎక్కడికెక్కడికో అంటే నా దగ్గరకు వచ్చేవాళ్ళు ఎక్కడికెక్కడికో వెళ్ళిన తర్వాత నా దగ్గర చూపించుకుంటే డైరెక్ట్గా వచ్చిన ఫోన్లోనైనా వాళ్ళు ఏ సమస్య పడుతున్నారు అన్నది వాళ్ళు నాకు చెప్పకుండా నేను చెప్పేయడం అనేది ఉంటుంది. ప్రాబ్లం ఏంటన్నది వాళ్ళు చెప్పకుండా నేను చెప్తాను. చెప్పిన తర్వాత సరేననేసి అప్పుడు వాళ్ళ సమస్య, అమ్మ మీరు చెప్పిందంత కరెక్ట్ అమ్మా, ఇలాగమ్మా మీరు అన్నది 100కి 100% కరెక్ట్ అమ్మా అని అన్న తర్వాత అప్పుడు వాళ్ళకి ఏం చెయ్యాలి ఏంటి అన్నది ఇవ్వడం అనేది ఉంటుంది. అయితే ఇంకొకటి చెప్తున్నాను ఇక్కడ. ఇప్పుడు నేను నా దగ్గరికి కొంతమంది అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలో ఉన్న జనమందరూ మన దగ్గరికి రాకపోయినా కొంతమంది మన దగ్గరికి వచ్చిన నేను చెప్పే రెమెడీస్ వలన నా వెంకటేశ్వర స్వామి దయ వల్ల అవి చేసుకున్న తర్వాత 100కి ఒక రకంగా చెప్పాలంటే 250% జనమందరూ కూడా హ్యాపీగా ఉంటున్నారు. ఏంటి ఫస్ట్ తారీఖు వీడియోలు అవ్వచ్చు, లేదంటే పౌర్ణమి వీడియోలు అవ్వచ్చు, లేదంటే అమావాస్య వీడియోలు అవ్వచ్చు. అంతకుముందు ఏకాదశులు, ద్వాదశులు, దశములు చెప్పేదాన్ని. ఇప్పుడు సరే వాటిలన్నిటిని 12 నెలల గురించి చెప్పేశాను కదా అనేసి అవి పాత వీడియోస్ చూసుకుంటారులే అనేసి చెప్పను. కొన్ని సంకటహర చతుర్థుల గురించి ఇలాగా, అలాగే 31st ఏ పండు తినాలి, ఏ డ్రెస్ వేసుకోవాలి, వచ్చే సంవత్సరం ఫస్ట్ తారీఖు అంటే ఇయర్ ఎండింగ్లోనే మీకు రేపు నెక్స్ట్ వచ్చే ఇయర్ ఎలా ఉంటుంది అనేసి ఇవన్నీ నేను చెప్పటం, ఇవన్నీ చూసుకుని దానికి ఏంటి రెమెడీ, అమ్మా ఇలా ఉంటుంది, అమ్మా ఈ రెమెడీ చేసుకోండి అమ్మా మీరు బాగుంటారు అని అంటే చేసుకున్న తర్వాత అమ్మ మేము చాలా బాగున్నామమ్మా అని. అలాగే ఫస్ట్ తారీఖు వీడియో రాకపోతే జనాలు అల్లాడిపోవడం, పౌర్ణమి రాకపోతే అంతా ఎందుకు, మీకు నేను మొన్న పౌర్ణమికి నేను చెయ్యలేదు. ఎందుకు చేయలేదంటే నాకు 15 రోజులకి 12 రోజులకి నేను యాత్రలు చేయడం, ఒక రకంగా చెప్పాలంటే హెల్త్ చాలా ఇబ్బంది అనిపించింది. అలాగే నాకు బ్రహ్మోత్సవాలు రావడం, బ్రహ్మోత్సవాలు కూడానండి అసలు ఎలా చేశానో ఏంటో అంటే నేను చేశానని చెప్పడం కన్నా ఆ భగవంతుడు ఎలా చేయించుకున్నారో అన్నది ఆయనకి నాకే తప్ప ఇంకెవరికి తెలియదండి. ఎందుకంటే ఇప్పుడు కూడా మీకు నేను చెబుతుంటే చాలా నీరసంగా, అసలు ఒక రకంగా చెప్పాలంటే మాట కూడా రాని నీరసంగా ఉందన్నమాట. అయినా సరే తప్పదు, రేపు ఇదేంటి దీపావళి వస్తుంది, తర్వాత దీపావళి కలర్స్ అంటున్నారు, తర్వాత ఇవన్నీ అడుగుతున్నారు, మొన్న పౌర్ణమికే చేయలేదు. పాపం చాలా మంది మెసేజ్లు అమ్మా చెయ్యకపోతే బాగుంటలేదమ్మా అని ఇలా అంటున్నారనేసి ఏమైనా సరే నేను చెయ్యాలని. అయితే ఒక్కటి గుర్తుంచుకోండి, ఏంటి అంటే నేను చెప్పేది numerology. మీకు అంతకుముందు నేను లైవ్ చేసేదాన్ని, అంటే మనకి యూట్యూబ్లో లైవ్ చేయలేదు, ఆడియో రూపంలోను వీడియో రూపంలోనే మీకు అందించడం అనేది ఉంది. సరే, ఏది ఏమైనా సరే ఒక మనిషి జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండాలి అని అంటే మన పుట్టిన డేట్లోనూ ప్రాబ్లం ఉన్నా, మన పెళ్లి డేట్లో ప్రాబ్లం ఉన్నా, మనం ఉంటున్న ఇంటి దిశలో ప్రాబ్లం ఉన్నా చాలా రకాల కష్టాలు పడతాం. కాబట్టి దానికి రెమెడీ ఏంటి, దాన్ని మనం ఎలా తప్పించుకోవాలి? అమ్మ మీ రెమెడీస్ చేస్తున్నాం, చేసినా ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ మేము పడుతున్నామమ్మా అన్న వాళ్ళు తీసుకుని వస్తున్నారు. వచ్చిన తర్వాత అమ్మ మీకు దీనివలన ఇలా ఉంది, దీనివలన ఇలా ఉంది అనేసి చక్కగా మార్చిన తర్వాత ఆ రెమెడీస్ నేను చెప్పిన తర్వాత ఏది డైరెక్ట్గా వచ్చిన వాళ్ళకి మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, డైరెక్ట్గా వచ్చినా లేదు ఫోన్ అపాయింట్మెంట్ తీసుకున్నా ఎవరికైనా ఒకటే. ఎందుకనంటే ఎవరైనా మీరు నా దగ్గరికి కష్టంలోనే వస్తారు కాబట్టి, కష్టంలో వచ్చారు కాబట్టి మీరు చెబుతుంటే ఇంకొకళ్ళు వచ్చారు కదా అని అనేసి మిమ్మల్ని కంగారు కంగారుగా నేను పంపించేసి వాళ్ళని రప్పించి మళ్ళీ కూర్చోబెట్టి వాళ్ళకి కంగారు కంగారుగా చెప్పి పంపించేయడం అనేది నా దగ్గర ఉండదు. అడుగు ఆలస్యమైనా కూడా నేను సావకాశంగా వాళ్ళు నేను చెప్పేసిన తర్వాత వాళ్ళు చెప్పింది వినే వాళ్ళకి రెమెడీ అనేసి నేను ఇస్తాం అనేది ఉంటుంది. అలాగే డైరెక్ట్గా కాదు, మీకు ఫోన్ అపాయింట్మెంట్ అయినా అంతే. ఎందుకనంటే ఫోన్లోనైనా సరే అలాగే చెప్తాను. పాపం కొత్త వాళ్ళు మా వాళ్ళని అడుగుతుంటారు అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు, అమ్మ అమ్మగారే చెప్తారమ్మా లేకపోతే ఇంకెవరైనా చెప్తారమ్మా, మాకు లేట్ అవుతుందమ్మా అనేసి పాపం కొంతమంది అంటారు. ఎందుకని అంటే చూడండి, నేను దగ్గరలో ఉన్న కొన్ని కొన్ని హౌస్ విజిట్లకు వెళ్ళటం అనేది ఉంటుంది. తర్వాత నాకు ఇంట్లో పనులు ఉంటాయి. అలాగే మీకు ముందు తీసుకున్న వాళ్ళు అంటే మినిమం నాకు ఎలా లేదనుకున్నా 4-5 డేస్ పైనే పడుతుంది, మీకు అందరికీ తెలుసున్న విషయమే. ఇంకొకటి శనివారం ఆదివారం వచ్చినాయి అనుకోండి, ఇతర కంట్రీస్ కాల్స్ తీసుకుంటున్నాను. ఇంక ఇలాగా భగవంతుడి దయ వల్ల మీ అందరి దయ వల్ల నా స్వామి ఎంతవరకు మీకు చేయించగలిగితే అంతవరకు నేను ఓపికతో చేస్తున్నాను. సరే, ఇంకొకటి ఏంటంటే మీకు ఎవరికైనా సరే డైరెక్ట్ అపాయింట్మెంట్ కావాలి అని అనుకుంటే నేను అక్టోబర్లో వద్దాం అనుకున్నాను, కానీ మ్యాక్సిమం కుదరట్లేదు. ఎందుకంటే దీపావళి మనకి ఎన్నాళ్ళో లేదు. కాబట్టి మీరు ఎవరైనా కావాలి అని అనుకుంటే కనుక ఏలూరు రండి. అలాగే ఫోన్ అపాయింట్మెంట్ అయితే మాత్రం మీకు మ్యాక్సిమం నేను అందుబాటులోనే ఉంటాను. శ్రీ సర్వధరాకృష్ణ యంత్రాన్ని పంపించాను. చక్కగా వాళ్ళందరూ పూజలో పెట్టుకుని అటు పూజ చేసుకుంటున్నారు. తర్వాత శ్రీనివాసుడిని ఇది అమ్మవారితో సహా పానుపులో కూడా సేవించుకుంటున్నారు. మనకి రేపు వచ్చే కార్తీక మాసంలో స్వామివారికి ఉద్వాసం చెప్పేస్తాం. తర్వాత ఇంకొక పిల్లలకు వచ్చేటప్పటికి యంత్రాలు చదువులు బాగా చదవాలనేసి యంత్రాలు నేను 2 షిఫ్ట్లు అయితే మాత్రం పంపించేసాను. ఇంకా 3-4 షిఫ్ట్లు అయితే ఉన్నాయి, వాటిని మీకు నేను పంపించాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే దీపావళికి వచ్చేటప్పటికి ఏం పెడతారమ్మా ఏం పెడతారని కొంతమంది ఏమంటున్నారంటే మాకు అదేంటి కుబేర యంత్రమే కావాలి, మీరు అప్పుడు చెబితే ఇంట్లో మేము భర్తకు తీసుకుంటే భార్యకు తీసుకోలేదని, లేదంటే ఇంట్లో కానీ ఇలాగ కొంతమంది తీసుకోలేదని ఇప్పుడు నన్ను మళ్ళీ కుబేర యంత్రం గురించి అడుగుతున్నారు. కాబట్టి ఇంక ఈ సంవత్సరం కూడా ఒక రకంగా చెప్పాలంటే తక్కువ కుబేర యంత్రాలే చేయిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. 3 రోజులు పూజ అయిపోయిన తర్వాత ఒక రకంగా చెప్పాలి అని అంటే కనుక పౌర్ణమి అయిపోయిన తర్వాత, అంటే కార్తీక పౌర్ణమి అయిపోయాక మీ అందరికీ పంపిస్తాను. ఒకళ్ళ ఇంట్లోనూ కూడా సుఖము సంతోషము ఆనందము ఉండాలి అని అంటే లక్ష్మీదేవి కావాలి. కాబట్టి ఆ లక్ష్మీదేవి రేపు వచ్చే దీపావళికి ఎలా ఆహ్వానం పలకాలి, ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అలాగే మనకి మంచి రెమెడీ ఏంటి అని అంటే అదేంటి త్రయోదశి 18వ తారీఖున వస్తుంది. ఆ 18వ తారీఖున ఒక మంచి రెమెడీ చెప్తాను, చేసుకోండి. విశేషమైన అదృష్టాన్ని, శని దోషాలని పోగొట్టుకుని కష్టాలను పోగొట్టుకునే రెమెడీ, మంచి రెమెడీ చెప్తాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సుఖంగా సంతోషంగా ఉండాలని నా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ జై శ్రీమన్.